పల్నాడు-ఎన్టీఆర్ జిల్లాలను కలుపుతూ కృష్ణానదిపై వంతెన నిర్మిస్తున్నారు. ఆయా నిర్మాణ పనులను ఎమ్మెల్యేలు భాష్యం ప్రవీణ్, శ్రీరామ్ తాతయ్య పరిశీలించారు. 60 కోట్లతో నిర్మిస్తున్న వంతెనను ఎమ్మెల్యేలు పరిశీలించారు. యుద్ధ ప్రాతిపాదికన పనులు చేయాలని ఎమ్మెల్యేలు సూచించారు.
గుంటూరు జిల్లాలో పెదకూరపాడు, అదేవిధంగా జగ్గయ్యపేట, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీకి రెండు కలుపుతూ అనుసంధానం చేస్తూ ఒక బ్రిడ్జి వర్క్ జరుగుతూ ఉంది.
కొద్దిగా ఇటనా,
నేను ఇక్కడ ప్రత్యేకంగా అదేవిధంగా భాష్యం ప్రవీణ్ ఎమ్మెల్యే గారు విజిట్ చేయడానికి వచ్చాం. ఈ యొక్క బ్రిడ్జి వలన రెండు జిల్లాలకు ప్రత్యేక రెండు కాన్స్టిట్యున్సీలు కూడా రాకపోకలు, వ్యాపారం కావచ్చు, వైద్యం పర్పస్ కావచ్చు, ఈ రెండు జిల్లాలకు పాటు తెలంగాణ కూడా పక్కన ఉన్నటువంటి నల్గొండ జిల్లా కూడా దీనికి చాలా ఉపయోగపడుతుంది. ఈ బ్రిడ్జి వల్ల మరి ప్రజలకు అన్ని విధాలు కూడా సౌకర్యం, ఎందుకంటే రోజు హాస్పిటల్ పోవాల్సి హాస్పిటల్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది.
కొద్దిగా ఇటు అంటాను, నీ తలకాయ కూడా వస్తుంది. కొద్దిగా అటను.
తప్పకుండా ఈ జిల్లాలు రెండు కనెక్ట్ చేయడం వల్ల ప్రజలు ఎంతో ఎన్నో ఏళ్ళగా కోరుతా ఉన్నారు. చాలా మంది వ్యాపారస్తులు కూడా అడుగుతా ఉన్నారు, రైతులు అడుగుతా ఉన్నారు. ఈ బ్రిడ్జి కలపడం పడవలు పోవడం ప్రమాదకరంగా ఉంది. పులిచింతల ప్రాజెక్ట్ ఉన్నప్పుడు కూడా దాని మీద రాకపోకల అవకాశం లేదు. దీనివల్ల రాకపోకలు వెహికల్స్ రావడం అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ సిమెంట్ ఇండస్ట్రీ కూడా గుంటూరు జిల్లా పోవడానికి కానీ అటు నుంచి రావడం రాబట్టి రావడానికి కూడా చాలా ఇబ్బంది లేకుండా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి బ్రిడ్జి త్వరలో పూర్తి చేయమని చెప్పి ఆర్ఎంబీ అధికారులు కూడా చెప్పాం.
హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ తో కృష్ణానది మీద బ్రిడ్జి వస్తుంది. ఇది దాదాపు 60 కోట్ల 54 లక్షల బడ్జెట్ తోటి ఇది శాంక్షన్ అవడం జరిగింది. ఇది ఎంత తొందరగా అయితే అంత తొందరగా పూర్తి చేసి ఇక్కడ రాకపోకలు జరిగే విధంగా, వాహనాలు రాకపోకలు జరిగే విధంగా కృష్ణా గుంటూరు జిల్లాల మధ్య